Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ఉన్నటువంటి ఎంసెట్ కౌన్సిలింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయింది. సీట్ అలాట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి స్టూడెంట్స్కి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి అంటే, యాక్చువల్గా నిన్న సీట్ అలాట్మెంట్ అనేది రిలీజ్ అవుతుంది అని చెప్పి ప్రీవియస్గా ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం చూశారు. కానీ ప్రజెంట్ నిన్న నైట్ నుంచి ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే, ఇక్కడ చూడండి, మీ రెగ్యులర్గా ఆప్షన్స్ పెట్టుకున్నటువంటి విండోలోనే allotment will be released soon. And ఇక్కడ చూడండి, allotment of seats seventeen seven twenty twenty four అంటే ఈరోజు రిలీజ్ అవుతుంది. అలాట్మెంట్ ఆర్డర్ అనేది ఈరోజు రిలీజ్ అవుతుంది. అయితే ఏంటి అంటే, మీకు ఇక్కడ మీ అందరికీ కూడా రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి మ్యాక్సిమం ఎస్ఎంఎస్ వస్తుందన్నమాట. మీకు పర్టికులర్ కాలేజీలో సీట్ వచ్చింది, పర్టికులర్ బ్రాంచ్ వచ్చింది అని చెప్పి మీ యొక్క మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఎస్ఎంఎస్ రాకపోయినా కానీ ప్రాబ్లం లేదు. ఎప్పుడైతే సీట్ అలాట్మెంట్ రిలీజ్ చేశారో ఇక్కడ ఒక స్పెషల్గా ఒక డౌన్లోడ్ ఆఫ్ అలాట్మెంట్ ఆర్డర్ అని చెప్పి ఒక విండో అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. సో ఆ విండోలో క్లిక్ చేసి మీ యొక్క hall ticket number, date of birth, details అనేది ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, మీకు ఎస్ఎంఎస్ వస్తుంది. అంటే ఎస్ఎంఎస్లు రావటం కొన్నిసార్లు రేట్ లేట్ అవుతూ ఉంటుంది. సో కాబట్టి ఎస్ఎంఎస్ రాకపోయినా కానీ ఎప్పుడైతే అనౌన్స్మెంట్ ఇచ్చారో అప్పుడు మన యొక్క వాట్సాప్ గ్రూప్ ఆల్రెడీ ఉంది. వాట్సాప్ గ్రూప్లో మీకు ఒక మెసేజ్ అనేది పెడతాను. అప్పుడు మీరు ఈ దీంట్లోనే ఈ యొక్క వెబ్సైట్లోనే మీరు మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫామ్స్ అనేది ఉంది. Know your payment status, know your registration, print verified application, అలానే డౌన్లోడ్ your allotment order అనేటువంటి ఒక సెక్షన్ అనేది వస్తుంది. ఆ సెక్షన్ మీద క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే ఆ అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ తీసుకుని ఆన్లైన్లో రిపోర్టింగ్ చేయాలన్నమాట. ఆన్లైన్లో సెలెక్ట్ మీ కాలేజీ నచ్చినా నచ్చకపోయినా కానీ నచ్చితే దాంట్లో అలాట్మెంట్ ఆర్డర్ దగ్గర ఇక్కడ మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ అనేది చేయాలి. అది కూడా ఓపెన్ అయిన తర్వాత నేను మీకు చెప్తాను అనమాట. సో మ్యాక్సిమం చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, మ్యాక్సిమం ఈరోజు నైట్ లోపు వస్తుంది. దీని మీనింగ్ అదే, allotment of seats seventeen seven twenty twenty four maximum evening లోపు రావాలి. నిన్న పాలిటెక్నిక్ అలాట్మెంట్ అనేది జరిగిందనమాట. సో ఈరోజు ఇంజనీరింగ్ అలాట్మెంట్స్ అనేది ఇస్తారు. సో ఇదండి update. For more updates about engineering education, please subscribe Brunda Engineering Academy channel. Thank you for watching.